Hello all, welcome to my YouTube channel. Today vlog వచ్చేసి అయితే బోనాలు. ప్రజెంట్ బోనాలు జరుగుతున్నాయి కాబట్టి పెద్దమ్మతల్లి బోనాలు అనమాట మా నాయనమ్మ వాళ్ళ ఊర్లో. సో బోనం ఎత్తుదామని చెప్పేసి మనం వెళ్ళాము, ఎస్టర్డే వెళ్ళాము. సో బోనాలు మాస్టర్ ఎత్తారనమాట ఎస్టర్డే. ఫస్ట్ టైం మేము బోనం చేయడం. సో చూడండి, వ్లాగ్ మొత్తం చూపిస్తాను. ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ రీసెంట్గా 1 year 2 years back కట్టారు, కన్స్ట్రక్షన్ చేశారు. అక్కడైతే వాళ్ళు కోలాటం ఆడుతున్నారు చూడండి గైస్. మేము వెళ్ళేసరికి కూడా 11:30 అలా అయిపోయింది, 11:30 అలా అయిపోయింది. సో లేట్ అయిపోయిందని చెప్పి మేము ఫాస్ట్ ఫాస్ట్ వచ్చేసాము. అప్పటికి చాలామంది జనం ఉన్నారు. బయట ప్రసాదం కౌంటర్ అవి ఉన్నాయి, ప్రసాదం పంచి పెడుతున్నారు. జనం బాగా వస్తున్నారు. అండ్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా వచ్చారు. అందరు బోనం తీసుకొని వస్తున్నమాట, లేట్ అవుతుందని చెప్పేసి. తను మా సిస్టర్, మా మమ్మీ, మా నాయనమ్మ అండ్ మా పెద్దమ్మ కలిసి ఆటోలో వచ్చారు. సో అందరూ బోనం తీసుకొని వస్తున్నారు చూడండి. ఇప్పుడే వచ్చారనమాట బోనం తీసుకొని. మేమైతే లోపలికి ఎంటర్ అయిపోయినాం. మా నాయనమ్మ, మా పెద్దన్నయ్య. ఇక్కడైతే ఎంట్రన్స్లో ఒక అమ్మవారు, పెద్దమ్మ తల్లి అమ్మవారు ఉంటారు. గర్భగుడిలో కాకుండా ఇక్కడ కూడా ఉంటారు. ఇక్కడ మనం కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి అమ్మవారికి ప్రసాదం నైవేద్యంగా అర్పిస్తాం అనమాట. సో ఇక్కడ అవుతుంది. నేను కూడా ఇక్కడ వీడియో తీశాను. జనం అయితే చాలా బాగా చాలా బాగున్నారు. అసలు బాగా జరుగుతాయి అనమాట బోనాలు ఇక్కడ నాయనమ్మ వాళ్ళ ఊళ్ళో. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి చాలా అంటే చాలా బాగా జరుగుతాయి. చూడండి,
చూపిస్తున్న వీడియో. అక్కడ మేము నైవేద్యం పెట్టిన తర్వాత ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చి మళ్ళీ అమ్మ శారీ ఇస్తామని చెప్పింది. అమ్మవారికి శారీ అక్కడ సమర్పించేసి అక్కడ అయ్యగారి దగ్గర పూజ జరిపించుకున్నాం. చూడండి, గాజులు, శారీ, కొంచెం దక్షిణ పెట్టేసి ఇక్కడ పూజ చేసుకుంటాం అనమాట. పూజ చేపిస్తున్నాము. ఫ్యామిలీ మొత్తం వచ్చేసారు అక్కడికి.
పెద్దమ్మ తల్లికి అందరూ దర్శనం చేసుకోండి గైస్. అంతా మంచి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు చెడు చేసిన వాళ్ళకి, చెడు జరగాలని కోరుకునే వాళ్ళకు నేను మంచి జరగాలని కోరుకుంటున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి. ఆ పెద్దమ్మ తల్లి దీవెనలు అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. తను వచ్చేసి మా అన్నయ్య కూతురు, చిన్న పాప, మా వదిన. పెద్దమ్మ తల్లికి అయితే చీర పెట్టారనమాట. సమర్పించిన తర్వాతకి మేము మళ్ళీ బయటకు వచ్చేసాం. బయటకు వచ్చి అలా ఫొటోస్ దిగేసాం. మా అన్నయ్య కొడుకు, మా పెద్దమ్మ. చూడండి, చాలా బాగా జరిగింది. అసలు వీడియో అయితే నేను అలా చూస్తుండిపోయాను, వీడియో తీసాను. ఇంకా అయ్యగారు అని అడిగారు అనమాట, అసలు మీ శారీ ఉంచుకోమంటారా లేకపోతే మీరు తీసుకెళ్తారా అంటే, లేదండి అది అమ్మవారి కోసం మేము తీసుకొచ్చామని చెప్పి అమ్మ చెప్తున్నారు. అదే చెప్తున్నారు అనమాట. అక్కడ నేను మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకుంటే మళ్ళీ కాపీరైట్స్ పడుతుందని చెప్పేసి ఆ డీజే కూడా యాడ్ చేయలేదు. ఇది కూడా ఆ ఊపికి చాలా అంటే చాలా బాగుంటుంది. లైట్గా యాడ్ చేస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. అక్కడ అమ్మవారి దగ్గర కొంచెం నైవేద్యం సమర్పించేసి అమ్మవారికి శారీని సమర్పించేసి మేము వచ్చాము. ఇది టెంపుల్లో అనమాట. టెంపుల్, టోటల్ టెంపుల్ చూసారా జనాలు ఎంత ఎంత బాగా వచ్చారు. సండే అయ్యేసరికి ఇంకా చాలామంది వచ్చారు. చాలామంది బోనం కూడా ఎత్తారు. ఇది మా ఫ్యామిలీ, మినీ ఫ్యామిలీ. ఇంకా చాలామంది రావాలి, చాలామంది రాలేదు. సో మా ఫ్యామిలీ అనమాట. మా పెద్దనాన్న, పెద్దమ్మ. చూడండి గైస్, వాళ్ళు ఫోటో తీయమంటే నేను వీడియో తీశాను.
వాళ్ళందరూ బోనాలు ఎత్తడానికి వచ్చిన వాళ్ళు రైట్ సైడ్లో మా అన్నయ్య, పెద్ద అన్నయ్య, the frame. So ఇది టెంపుల్. నేను ఎంటర్ అయినప్పుడు టెంపుల్ అనమాట. ఎంటర్ అయినప్పుడు నేను వీడియో తీశాను, బట్ లాస్ట్లో యాడ్ చేశాను ఈ వీడియో. అక్కడేమో కోలాటం జరుగుతుంది. కోలాటం అసలు నేనైతే అలా ఉండిపోయి ఒక 10 మినిట్స్ పాటు. ఎంత అంటే అంత బాగుంది, చాలా బాగా చేశారు. డీజే మ్యూజిక్ అండ్ కోలాటం అంటే సూపర్ కదా.
అందరు చూడడానికి చాలా మంది వచ్చేసారు. Thank you guys, thank you for watching.